నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పవిత్ర రంజాన్ మాసంలో కువైట్లో ముస్లిం సోదరులు ఉపవాసాలు ఉంటారు కాబట్టి వాళ్లకు దాహం రాకుండా ఉండేందుకు వైద్య నిపుణులు కొన్ని సూచనలు అయితే చేస్తూ ఉంటారు. కొన్ని పదార్థాలు తినడం వల్ల అధిక దాహం అవుతూ ఉందని చెప్పేసి, కొన్ని ఆహార పదార్థాలు తినడం వల్ల దాహం వేయకుండా ఉంటుందని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే పవిత్ర రంజాన్ మాసంలో చాలా మందికి దాహం యొక్క సవాలునైతే ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా అధిక ఉష్ణోగ్రతలు మరియు దీర్ఘకాలిక ఉపవాసాల సమయాలలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రోజంతా అధిక దాహం లేకుండా ఉత్సాహంగా ఉండడానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. అలాగే మీరు సుహూర్తో ప్రారంభించండి. దోసకాయ, పుచ్చకాయ, పెరుగు వంటి నీరు అధికంగా ఉండే ఆహారాలను తీసుకోవాలని చెప్పేసి, ఇవి శరీరాన్ని ఎక్కువ గంటలు హైడ్రేట్గా ఉంచడానికి మరియు దాహాన్ని తగ్గించడానికి సహాయపడతాయి. ఓట్స్ మరియు ఎండిన పండ్లు వంటి ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలను తీసుకోవడం వల్ల జీర్ణక్రియ నెమ్మదిస్తూ ఉంది, శరీరంలో ఎక్కువసేపు నీటిని నిలుపుకుంటూ ఉందని చెప్పేసి రోజంతా నీరు తాగే అవసరాన్ని తగ్గిస్తూ ఉంది. అలాగే జీవితానికి నీరు చాలా అవసరం, కానీ సరైన మార్గంలో త్రాగడం మరింత ముఖ్యం. ఒకేసారి పెద్ద మొత్తంలో తీసుకునే బదులు మీ శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడానికి ఇఫ్తార్ మరియు సుహూర్ మధ్య క్రమం తప్పకుండా మీరు నీటిని తీసుకోవడం సమానంగా ఉండాలని చెప్పి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే ఉదయం పూట ఉపవాసానికి ముందు మీరైతే భోజనం చేసే ముందు మంచి ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఇఫ్తార్ తర్వాత కూడా ఒకేసారి మీరు నీళ్ళన్నీ ఒకేసారి తాగకుండా ఇఫ్తారు ముగించుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు తాగాలని చెప్పేసి సూచిస్తూ ఉన్నారు. అదనంగా కాఫీ మరియు టీ వంటి కెఫీన్ కలిగిన పానీయాలు ఏవైతే ఉన్నాయో అవి తాగకూడదని చెప్పేసి వాటిని తీసుకోవడం వల్ల దాహం ఎక్కువగా వేస్తూ ఉంది. పుదీనా లేదా మందార టీ వంటి హైడ్రేటింగ్ మూలికల ప్రత్యామ్నాయంతో కూడిన టీలు తాగాలని చెప్పేసి, ఉప్పు మరియు వేయించిన ఆహారాలను తినకూడదు, ఎందుకంటే అవి నీటి దాహాన్ని పెంచుతాయని చెప్పేసి, సూప్లు మరియు ఆకుకూరలు వంటి హైడ్రేటింగ్ ఆహారాలను తీసుకోవాలని చెప్పి, గ్రిల్లుడ్ చికెన్ లేదా చేపలు వంటి తేలికపాటి ప్రోటీన్లు దాహాన్ని పెంచకుండా శక్తిని ఇస్తాయని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే పవిత్ర రంజాన్ మాసం కువైట్లో ప్రారంభమైంది కాబట్టి అధిక దాహం కువైట్లో ఉన్న ప్రజలకు సవాలుగా మారుతూ ఉంది. కాబట్టి ఇటువంటి చిట్కాలు పాటించడం ద్వారా దాహాన్ని నియంత్రించవచ్చని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.